సరిపోదు. పెడిగ్రీ కూడా లేదండి. పెడిగ్రీ అసలు వారం కూడా రావట్లే. పెడిగ్రీ వచ్చేసి మనకి.
అప్పుడు కాకుండా తింటున్నారు ఇద్దరు.
అప్పుడు కాకుండా తింటది, ముక్కలు తింటది, అన్నం మటుకు తినదు సమంత, ఓన్లీ ముక్కలే. చీకటి కొంట వల్ల ఏం తెలియట్లే ఇక్కడ అంతా. హాయ్ అండి, అన్నం అయితే రెడీ చేసేస్తున్నా అండి. మనకి టబ్ ఏం కొనకరాలేదు కదా, నేను ఇంకో కొంచెం బకెట్లకి వేసేసుకున్నా, చూపిస్తాను మీ బ్యాక్ కెమెరా పెట్టి. ఇదిగోండి బకెట్లకి వేసేసా కొంచెం, ఇంకొంచెం ఇందులో వేసేసా. ఇది ఒక 4 బకెట్లకు వస్తుంది. ఓ అమ్మ, చికెన్ కూడా ఇంకా మెత్తపాలి, ఇదంతా మెత్తగా. వాళ్ళ బోన్స్ కూడా వచ్చినాయి, మెడ అదే కాళ్ళు అవి ఇవన్నీ కాస్త టైం తీసుకుంటుంది వాళ్ళు కలపటానికి మటుకి.
ఎవరిని చూసి అరుస్తున్నావు? పోడు. ఏమైంది నీకు? పోడు. వీళ్ళని చూసి అరుస్తున్నాడు లేదు కొత్త వాళ్ళని. డబ్బా ఇవ్వు మమ్మీ.
రా ఏం
సర్లేద్దా, నువ్వు బండి ఎక్కి చెప్తా, ఆడే వస్తాడు.
అమ్మ అమ్మ రోమ.
అరే నువ్వు రారా ఇది, లేకపోతే మేము మీ దగ్గర రావాలా?
వాడాడు బయటాడు
వాడికి అనిపించలేదు,
దాని పిల్ల అదిగో సన్ని ఎదురుగుంది,
ఎదురు పెడదాం.
అది రాదు కదా అని.
ఆడ అటు వస్తే వస్తాడు చూద్దాం.
సరే అయిపోయింది అయిపోయింది. ఓ బుడ్డి ఇట్రా. అగో ఇప్పుడు ఆంటీ వాళ్ళు వచ్చారు, మాట్లాడవా చెప్పు. అరే ఏంద్రే వాళ్ళు నా మాట విన్నారు వీళ్ళు.
ఏమో మరి,
అమ్మ మళ్ళీ ఇక్కడే చెప్పా బుడ్డి నేను.
అందుకే ఇంట్లో మళ్ళీ
పిల్ల తల్లి ఎందుకురా పిల్లల్ని వదిలేసి ఇక్కడికి వచ్చి పిల్లలందరూ.
పాట.
అమ్మ నేను ఆపరేషన్ చేసుకున్న పుట్టుతాను లాగా మరి మరి ఓలమ్మ ఓలమ్మ అంట ఉండ మరి. ఆ ఇల్లు అక్కడ తిన్నది బ్లాక్ అమ్మ, స్టైల్ పోతుంది. ఇక్కడ ఉంది అన్న. రా రా రా.
మనం బ్లాక్ అమ్మ రావట్లేదు. ఇదిరా సరే ఇస్తాకి నాన్న, తల్లిని రావట్లేదు. దా. సరే సరే.
ఇదిగో ఇస్రాకు తీసుకుని వెళ్ళు.
నాన్న బ్లాక్ అప్ లేదేంట్రా?
ఎటు పోయింది ఇది? ఇన్ని గద్ది మమ్మీ వెనకాల ఉండు.
బండి లైట్ ఉంచు. కరెంట్ అయితే తీసేశారండి. అమ్మ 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 అబ్బా, కారు అలాగే ఉంటే బాగా వెళ్తూరు వస్తుంది. ఆ పక్కన వాళ్ళది కారు. నాన్న ఇంక విజిలై బ్లాక్ అమ్మ వచ్చిందిగా, ఇంకో బ్లాక్ అమ్మ రావాలి నాన్న. వర్షం పడింది కదండి, పిల్లలు ఇంకా రావాలి. ఆ ఇద్దరున్నారుగా బ్లాక్, ఇటువైపుకే రా సన్నీ. బాగా చీకటిగా ఉంది, చీకటిగా ఉంటే వల్ల ఏం తెలియట్లే. ఇక్కడ అంతా జనాలు ఉన్నారులే కానీ కొంతమంది పెందలాడే వచ్చామండి. వాళ్ళు వచ్చేసి వర్షాలు పడుతున్నాయి కదా అందుకనే. సరిపోయిందా? ఇక్కడ వరకే ఏడు వరకు ఒక బకెట్ అన్నం, లేదంటే సరిపోదు. పెడిగ్రీ కూడా లేదండి, పెడిగ్రీ అసలు వారం కూడా రావట్లే. పెడిగ్రీ వచ్చేసి మనకి ఏం చేస్తాం, నెలకు వచ్చేసి 4 బ్యాగులు అవుతుంది. పిల్లలు ఏం ఎక్కువైపోయారు కదా అందుకనే. అయిపోయిందా నాన్న? ఈ చెక్కలే వద్దు, ముందు తిను నువ్వు. అమ్మా ఇదిగో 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 తిను తిను.
అప్పుడు కాకుండా తింటున్నారు ఇద్దరు.
అప్పుడు కావాలి తింటది, ముక్కలు తింటది, అన్నం మటుకు తినదు సమంత, ఓన్లీ ముక్కలు. ఈడేమో రెచ్చిపోయింది, ఇప్పుడు పాలు తాగుతుంది. నేను వచ్చేసి చిన్నపిల్ల పాలు అవి.
చూడు మొక్కలు ఎలా తింటుందో. మామూలుగా అయితే నా దగ్గరికి వచ్చేసి ఓ తెగ నాకేసిద్ది.
అదే అన్నం తక్కువనే ముక్కలు ఎక్కువ.
ఏంది ఈరోజు ఎవరు రావట్లేక మన కాముగా ఉన్నారు, లేకపోతే రచ్చరంబోలా.
వాళ్ళు అక్కడే అయిపోయారు నాన్న, అందులోనే వర్షం పడింది.
అదే. ఆ? ఏం మమ్మీ
రా ఇట్రా.
ఈడెందుకు వచ్చాడు ఈడకి?
సరే ఆమె తినట్లే కానీ ఆమెకి ఇస్తాకి ఎడంగి పెడతా, వాళ్ళ నచ్చట్లేదు. లేకపోతే కడుతూ ఉంది అసలు. అమ్మా నీ కాడికి కూడా వస్తాను నేను.
ఎవరు?
అదిగో
రాయ్.
ఇంకొక ఇస్రాక.
రారా. ఇటుగా.
ఆడు ఎందుకు వస్తాడు మమ్మీ?
సరే, నువ్వు ఏడు తినుకో, డల్లుగా ఉంది.
ఆ.
అది తల్లి నలుగురు ఒక దాంట్లో, తల్లి నలుగురు
అమ్మా. ఆ.
దాంట్లో. అందుకు ఆ బుడ్డిది కూడా కట్టుకోవాలి. మీ అది అక్కడ ఉన్నవా?
దా దా, ఇటు రండి ఇద్దరు.
తల్లి ముగ్గురు అక్కడ తింటారు వాళ్ళు. వీళ్ళకి వాళ్ళకి పడదు కదా.
వీళ్ళిద్దరు ఓ బ్యాచ్. వాళ్ళు ముగ్గురు వచ్చారా?
వాళ్ళు వచ్చారు ముగ్గురు.
ఉమ్. వాళ్ళు ముగ్గురు ఓ బ్యాచ్.